మొన్నంటేనేమో మంచి వాతావరణం ఉన్నప్పటికీ గోల్మాల్ చేసి తిమ్మిని బమ్మి చేసి సోషల్ మీడియాలో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అబద్ధాన్ని అసత్యాన్ని నమ్మించి ఏం పని చేయకుండానే వేసుకపోయింది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి. దేశమంతా అప్కి బార్ చార్ సౌ పార్. పార్టీ నినాదం కాదు ఇది, నాయకుల నినాదం కాదు ఇది, ప్రజా నినాదం. ప్రజా నినాదం. గెలిపించేది వాళ్ళు, సత్తా వాళ్ళది. ఎప్పుడు కూడా చరిత్ర నిర్మాతలు ప్రజలే, ప్రజలే, ప్రజలే. ఇప్పటి వాళ్ళ లెక్క కేసీఆర్ లెక్క హామీలు ఇవ్వలే, రేవంత్ రెడ్డి లెక్క అరవై ఆరు హామీలు ఆరు గ్యారంటీలు ఇయ్యలే. ప్రజలారా, నేను ఐదేళ్ళు పాలించిన మీ బిడ్డగా నచ్చితే నచ్చితే మరోసారి మీరు ఆశీర్వదించమని చెప్పి అడిగితే మూడు వందల మూడు సీట్లు ఇచ్చి మోడీ గారు పోయినసారి మాకు సంపూర్ణంగా అర్థం కాలే, ఐదేళ్ల పరిపాలన చూసిన తర్వాత మీరే మా ప్రధానమంత్రి అని చెప్పి ఆ సేతు హిమచలం జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు మూడు వందల మూడు సీట్లు భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఇచ్చి మూడు వందల ముప్పై సీట్లు ఎన్డీఏకి కట్టబెట్టి ప్రధానమంత్రిని చేసిన ఘనత దేశ ప్రజలది. ఈసారి ఏ సర్వే సంస్థలకు అందని ప్రజల అంతరంగం పదమూడవ తారీఖు నాడు ఓట్ల రూపంలో వేస్తే నాలుగో తారీఖు నాడు జూన్ నాలుగో తారీఖు నాడు మాత్రమే తెలంగాణ ప్రజల అంతరంగం ఏందో ప్రపంచానికి దేశానికి అర్థమయ్యే రోజు అని చెప్పి మనం చేస్తూ ఉన్నాం.